No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, కోళ్ళు కొనేటప్పుడు అమ్మేటప్పుడు తగిన జాగ్రత్తలు వహించండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఏ విధమైన బాధ్యత లేదు. కావున కొనేటప్పుడు అమ్మేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఇప్పుడు కనిపించే పచ్చకాకి డేగండి, ఇది మంచి క్వాలిటీ కలిగిన పచ్చకాకి డేగండి. అయితే దీన్ని పంపించిన వారు రాంబాబు గారు నియర్ కాకినాడ నుంచి పంపించారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన పచ్చకాకి డేగండి. అయితే దీన్ని కొంచెం లైట్గా గూనుందంటండి. అందువల్ల దీని రేట్ బ్రదర్ మనకు పదకొండు వేలుగా చెప్పారండి. ఇందులో డిస్కౌంట్ కూడా ఉందంటండి. దీని హైటు ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ సంవత్సరంన్నరండి. బ్రదర్ దీనికి ఇది బ్రీడింగ్కి అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాను బ్రదర్ చెప్తున్నారండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన పుంజుగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఆ లైట్గా గూని అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఇది బ్రీడింగ్ కోసం బ్రీడింగ్ క్వాలిటీగా బాగుంటుందని బ్రదర్ చెప్తున్నారండి. ఇది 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 పంపించిన వారు రాంబాబు గారు, అడ్రస్ వచ్చి కాకినాడ నుంచి పంపించారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ వచ్చేసి సంవత్సరంన్నరగా బ్రదర్ తెలియజేశారండి క్లియర్గా. దీని ధర వచ్చేసి బ్రదర్ పదకొండు వేలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను అండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది పచ్చకాకి డేగండి, మంచి క్వాలిటీ కలిగిందండి. బ్రీ బ్రీడింగ్కి బాగుంటుందని బ్రదర్ మనకు క్లియర్గా చెప్పారండి.